హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Andhra Pradesh ప్రభుత్వం అన్నదాతలకు సంబంధించి అయితే భారీ గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే ఫిబ్రవరిలో పడతాయని చెప్పడం జరిగింది. అలాగే రైతులందరూ ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలని అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ పత్రాలు ఉన్న వారికి మాత్రమే అమౌంట్ అనేది పడుతుంది. ఏ ఏ పనులు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన Akhila ఎడ్జ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై రెండవ విడతకు సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి నెలల్లో రెండో వారం లేదా మూడో వారంలో అయితే అమౌంట్ రిలీజ్ చేస్తామని అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒకటో విడతల్లో ఎనిమిది కోట్ల మంది రైతులకు పైగా వృద్ధి అభివృద్ధి చెందుకొని వారి యొక్క పెట్టుబడి సహాయంగా తీసుకోవడం జరిగింది. సంవత్సరానికి అయితే ఆరు వేలు చొప్పున మూడు విడతల్లో అయితే రెండు వేలు రెండు వేలు రెండు వేల రూపాయల చొప్పున అయితే నా నెల నాలుగు నెలలకు ఒకసారి అయితే ఈ అమౌంట్ను అయితే రైతన్న ప్రతి రైతన్న కూడా పొందడం జరుగుతుంది. ఈసారి రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇది ఫిబ్రవరి నెలలో రెండు వేల రూపాయలు వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే వీటికి కొన్ని అర్హతలు కలిగి ఉండాలి అని చెప్పడం జరిగింది. గతంలో పోలిస్తే ఇప్పటి కొంతమంది రైతుల పేర్లు అయితే తొలగించమని అయితే చెప్పడం జరిగింది. అవి ఏమిటంటే తప్ప తప్పనిసరిగా బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి అని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు లింకు ఉండాలని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా భూమి యొక్క వివరాలు ఖచ్చితమైనటివే ఉండాలి అని చెప్పింది. అలాగే బ్యాంక్ పాస్బుక్లో ఆధార్ లింకు ఉండాలి. అలాగే వీటికి సంబంధించిన మొబైల్ నెంబర్ ఒకటే ఉండి మెసేజ్లు కూడా వస్తూ ఉండాలని చెప్పడం జరిగింది. ప్రతి రైతన్న కూడా వీటినన్నింటినీ స్పష్టంగా చేసుకోవాలని, వీటిని పని చేసే విధంగా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆధార్లో పాస్బుక్లలో వేరు వేరు పేర్లు ఉంటే అమౌంట్ రావడం రాదని చెప్పడం జరిగింది. కావున వీటిని అన్నింటినీ సరి చేసుకోవాలని గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి రైతన్న కూడా వీటినన్నింటినీ పూర్తిగా స్పష్టంగా ఉంచుకోవాలని అయితే ఇది గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. వీటిలో ఏమాత్రం తప్పులు ఉన్నా వారి పేర్లు తొలగిస్తారని అయితే సమాచారం రావడం జరుగుతుంది. కావున ఈసారి ఇరవై రెండవ విడతలో పొందే రైతుల పేర్లు ఉండేలాగా చూసుకునేది మన చేతుల్లోనే ఉంది అని అయితే గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. Thanks for watching.